హలో, హాయ్ అండి, నమస్తే. Welcome back to Raza properties. ఈరోజు మనకి కేవలం 42 లక్షల రూపాయలకి 3 అంతస్తుల ఇండిపెండెంట్ హౌస్ సేల్కి వచ్చిందండి. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు ఈ వీడియోలో మీకు డీటెయిల్గా తెలియజేస్తాను. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి ప్రాపర్టీకి సంబంధించిన అప్డేట్స్ని మీరు మిస్ కాకుండా ఉండాలనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరు కూడా బెల్ సింబల్ని యాక్టివ్ చేసుకోండి. సో ఇక్కడ మీకు కనపడుతున్న ఈ బిల్డింగు 160 గజాల ఓన్ కన్స్ట్రక్షన్ ఇండిపెండెంట్ హౌస్ అండి. సౌత్ ఫేసింగ్లో ఉండే బిల్డింగు. ఇంటి ముందు రోడ్డు 20 అడుగుల సిమెంట్ రోడ్డు. సో ఇళ్ల మధ్యలో సేల్కి వచ్చిన ఈ 160 గజాల బిల్డింగ్ మనకి కేవలం 42 లక్షల రూపాయల ఫ్లెక్సిబుల్ ప్రైస్కి బ్యాంక్ ఆక్షన్లో సేల్కి వచ్చిందండి. సో బ్యాంక్ ఆక్షన్ కాబట్టి ఇంత తక్కువ రేటు. సో ఈ ప్రాపర్టీ అనేది మనకి గుంటూరు జిల్లా నరసరావుపేట హైవేకి చాలా దగ్గరగా ఉండే కావూరు విలేజ్లో సేల్కి వచ్చిన ప్రాపర్టీ అండి. సౌత్ ఫేసింగ్లో ఉంటుంది. సో ఈ ప్రాపర్టీ మీకు నచ్చి విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా కాంటాక్ట్ నెంబర్కి సంప్రదించి ఈ ప్రాపర్టీని మీరు లైవ్లో విజిట్ చేయవచ్చండి. సో ఎవరైతే ప్రాపర్టీని విజిట్ చేయాలనుకుంటారో వాళ్ళు ఒకరోజు ముందుగా మాకు తెలియజేస్తే తప్పకుండా ప్రాపర్టీ విజిటింగ్ అయితే ఏర్పాటు చేస్తాం. సో చాలా మంచి ప్రాపర్టీ అండి, ఎవరో కూడా మిస్ చేసుకోవద్దండి. సో ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మేము ఓన్లీ బ్యాంక్ ఆక్షన్ ప్రాపర్టీస్ మాత్రమే కాదండి, commercial, semi commercial, rental properties, independent houses ఈ విధంగా విజయవాడ, గుంటూరు చుట్టుపక్కల ఆల్మోస్ట్ అన్ని ఏరియాలో చేస్తున్నాం కాబట్టి తప్పకుండా మా ఛానల్ని ఫాలో అవుతుండండి. ఓకే అండి, thank you.